ఫాస్టింగ్ ఉండాలనుకుంటున్నాను, ఫాస్టింగ్ ఉండమంటారా? మాకు పనులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. How do we do it? నేను ఒకటే సలహా ఇచ్చాను, మీరు ఉపవాసం ఉంటారో లేదో మీ ఇష్టం అండి. దేవుడు మీరు చేసే ఉపవాసం కన్నా మీరు చేసే ప్రార్థన వినాలని ఆశపడుతున్నాడు. మీరు ఏమి తినకుండా ఉంటారు అనే దాన్ని ఎదురు చూస్తాం కన్నా దేవుడు మీరు ఆయనతో ఏమి మాట్లాడతారో, ఎలాగ మాట్లాడతారో ఎదురు చూస్తా ఉన్నాడు. నేను ఒకే సలహా ఏంటి వారు చెప్పిందంటే, దేవుడు మీరు ఉపవాసం ఉంటున్నాను అనేటప్పుడు మీరు ఆయనతో సమయాన్ని గడుపుతారని ఆశపడుతున్నారు. If you are not ready to spend time with God, do not fast అని చెప్పా. ఈరోజు అదే మాట మీకు కూడా చెప్తున్నా. మీరు కానీ ఉపవాసం ఉండదలుచుకున్న వారు ఉపవాసం ఉన్నదప్పుడు ఆ ఉపవాసం ఉన్న సమయము ప్రార్థనలో గడపకపోతే దయచేసి ఉపవాసము ఉండకండి. ఎందుకు ఇది కాషంగా డే వన్నే చెప్తున్నానంటే చాలా ముఖ్యమైనది, స్పిరిచువల్ రిలమ్లో చాలా ముఖ్యమైనది. Fasting attracts spirits. ఏంటి చెప్పండి, మీరు చెప్పండి. అంటే ఉపవాసం ఆత్మల్ని ఆకర్షిస్తుంది, ఆత్మల్ని ఆకర్షిస్తుంది.